గ్రామ అభివృద్ధి మా ధ్యేయం, ఆదరించండి, అధిక మెజారిటీతో గెలిపించండి. మేమంటే గిట్టని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ రాకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుర్తూరు గ్రామ పంచాయతీలో ఈ నెల పద్నాలుగవ తేదీన జరగనున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ల ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా విసంపల్లి విజయలక్ష్మి బాలకృష్ణ నామినేషన్ దాఖలు చేశామన్నారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు గుర్తూరు గ్రామంలో ఎన్నికల విషయమై సర్పంచ్ పదవి కోసం ఎస్సీ రిజర్వేషన్ కాగా పార్టీల ఆశీస్సులతో బయలుదేరని వెళ్తే గుర్తూరు గ్రామంలో కొంతమంది ఎదుటి పార్టీ వాళ్ళు నేను గ్రామాభివృద్ధి చేయకూడదనే ఆలోచనతోటి తప్పుడు సమాచారం ఇచ్చి, ఝాన్సీ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇచ్చి మమ్మల్ని రెబల్ అభ్యర్థులుగా నెట్టివేయడం జరిగింది. అయినా మేము ఝాన్సీ రెడ్డి గారి ఆదేశాలతోటి, అంటే వాళ్ళ ఆశీస్సులతోటి, గ్రామం నుండి మీ ఆశీస్సులతోటి, గ్రామ ప్రజల ఆశీస్సులతోటి గెలిచి వారికే వారి యొక్క ఆదేశాల మేరకు గ్రామ అభివృద్ధిలో పాల్పడతామని, గ్రామమును గతంలో ఐదు సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా గెలిచాం. అప్పుడు సరి అయినటువంటి నిధులు లేక అందరికీ సహాయం చేయలేకపోయాం గ్రామంలో. ఇప్పుడు అన్ని రకాలుగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంచి మనసుతోని ఉన్నారు, సేవాభావంతో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, అందరికీ సహాయం చేసే గుణం ఉన్నటువంటి ఝాన్సీ రెడ్డి గారు ఉన్నారు. వారి ఆదేశాలతోటి మేము ఖచ్చితంగా మీ ఆశీస్సులతోటి మేము గెలిచి ఆమె దగ్గరికే వెళ్ళి ఝాన్సీ రెడ్డి గారి ఆలోచనలతో వారి యొక్క ఆ గ్రామ అభివృద్ధి కోసం మీ పాటుపడుతూ మీ అందరికీ సేవ చేస్తానని, అంతేకాకుండా నా ప్రత్యర్థులైన వారు, నా మీద చెడు చెప్పిన వారు ఎవరైనా నాకు స్నేహపూర్వకంగా ఉండాలని, నేను ఎవరిని శత్రువులుగా చూడనని ఇప్పటి నుండి గ్రామ ప్రజలందరికీ నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను.
మీరందరూ అటు వెనక పోతే ఫోటోలలో
ప్రజల యొక్క అందరి గౌరవాలు కాపాడుతూ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజల యొక్క ఆలోచనలు, పేద ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో బయలుదేరిన మాకు మీ అందరి ఆశీస్సుతో ఉండి మమ్మల్ని గెలిపించాలని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
నా పేరు విజయలక్ష్మి బాలకృష్ణ. గుర్తూరు అభివృద్ధి కోసం బయలుదేరాము. ఝాన్సీ రెడ్డి ఆశీస్సులతో మమ్మల్ని గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించగలరని ఆశిస్తున్నాను.
భారీ మెజారిటీ. రెబల్ అభ్యర్థిగా.
రె రెబల్ అభ్యర్థిగా అభ్యర్థిగా ఉన్నాను. నన్ను గెలిపించగలరు. అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించగలరు.